ఇప్పుడు అమరావతి నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యం అవుతుంది.
అమరావతి నిర్మాణం అనేది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమవుతుంది అనేది ప్రజలు కూడా నమ్మారు. నమ్మబట్టి మరి ఆ రోజున ముప్పై మూడు వేల ఎకరాలు ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. మరి తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి దాన్ని మూడు రాజధానులని గందరగోళం చేసి మరి అక్కడున్న రైతులను కూడా భయభ్రాంతులు గురి చేయడం జరిగింది. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసే వేషాలు చూసి ప్రజలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రానికి ఒక రాజధాని, మరి అభివృద్ధి విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారి వల్ల అయితేనే సాధ్యమవుతుందని చంద్రబాబు నాయుడు గారికి మరి కూటమి ప్రభుత్వానికి మరి నూట అరవై ఒక్క సీట్లు
అంటే ఈ అమరావతి నిర్మాణం వల్ల యువతకి ఉపాధి దొరికిద్ది అంటారా?
తప్పకుండా తప్పకుండా యువతకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి ఉద్దేశంతోనే మరి యువత కానీ ప్రజలు కానీ మరి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టడం జరిగింది.
అంటే వరదలు వస్తే నీ మునిగిపోయి ప్రాంతానికి కావాలని వాళ్ళ వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి భూములను కట్టబెట్టడానికి ఇక్కడ రాజధాని నిర్మిస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇవన్నీ కూడా వైసీపీ నాయకులు చేసే అబద్ధ అబద్ధపు ప్రచారం తప్పితే ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ప్రభుత్వం అప్పుడే మరి ఆ రోజున ఇదే జగన్మోహన్ రెడ్డి ముప్పై మూడు వేల ఎకరా ఎకరాలు కావాలి, మరి ఇదే అమరావతి రాజధానికి నేను ఒప్పుకుంటున్నానని చెప్పాడు. మరి ఈ రోజునేమో వరదలు వస్తాయి మునిగిపోతాయని ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు. మరి మనకి కళ్ళకి కట్టినట్టు కనపడతా ఉంది. పోయిన సెప్టెంబర్లో వరదలు వచ్చినాయి. ఎక్కడైనా కానీ మరి కృష్ణా జిల్లాలో వరదలు వచ్చి కొన్ని ఏరియాల్లో మరి వరదలు రావటం మునిగిపోవటం జరిగింది తప్పితే ఆ రాజధాని ఏరియాలో ఎక్కడైనా సరే ఒక్క సెంటు భూమి మునగటం కానీ ఇబ్బంది పడటం కానీ ప్రజలు జరిగిందని అడుగుతా ఉన్నాం.
అంటే మూడు రాజధానులు ఉంటే బాగుంటుంది అంటారు, ఒక రాజధానిగా ఉంటే బాగుంటుంది?
మూడు మూడు రాజధానులు అనేది అది ఒక జగన్మోహన్ రెడ్డి అతను కల్పన తప్పితే మూడు రాజధానులు అనేది అది ఒక మూర్ఖత్వమైన మాట అన్నమాట. మూడు రాజధానులు అనేది ఒక రాజధాని ఉంటేనే అది అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మరి ప్రజలకు అందుబాటులో ఉంటది. మరి ఆ రోజున మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మండలాలు పెట్టాడు అంటే ఎందుకు పెట్టాడు? మరి ఆ రోజు సమితులు ఉండేవి, పోలీస్ స్టేషన్ ఒకసారి ఉండేది, మండల ఆఫీస్ ఒకసారి ఉండేది, మరి ఎంఆర్ ఆఫీస్ ఒకసారి ఉండేది. ప్రజలకు అందుబాటులో ఉండటం కోసం మరి ఆ రోజున మాండలిక విధానాన్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ కానీ మండల ఆఫీస్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ ఒకే చోట ఉండాలనే ఉద్దేశంతో చేయటం జరిగింది. ఇప్పుడు కూడా అదే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ కానీ సెక్రటేరియట్ కానీ మరి హైకోర్టు కానీ అన్ని ఒకే చోట ఉంటే ప్రజలు వచ్చిన వాళ్ళు కూడా అందుబాటులో ఉంటుంది. హైకోర్టు ఒకసారి ఉండి సెక్రటేరియట్ ఒకసారి ఉండి అసెంబ్లీ ఒకసారి ఉంటే ప్రజలు ఇన్ని చోట్ల తిరగలుగుతారా? ప్రజలకి సౌకర్యంగా ఉండే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తా ఉన్నారు.